నోట్లో పెడితే కరిగిపోయేలా గులాబ్ జామ్స్ అయితే చేసేద్దామా? ఏంటబ్బా స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషల్ ఏం లేదు, మా చెల్లి వాళ్ళకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. వాళ్ళ ఫేవరెట్ స్వీట్స్లో ఒకటైన గులాబ్ జామ్ అయితే ఇప్పుడు చేసేస్తున్నాను. సో వాళ్ళకైతే అడిగాను గులాబ్ జామ్స్ చేస్తానని, వాళ్ళు వెంటనే ఓకే చెప్పేశారు. ఇంకా మనం ఆగుతాం? సో వెంటనే అయితే గులాబ్ జామ్ చేయడానికి అయితే సిద్ధమైపోయాము. సో మా చెల్లి వాళ్ళు కూడా హెల్ప్ చేశారనమాట. ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా చెప్పేస్తే చూసేయండి. ఫస్ట్ అయితే మీకు నచ్చిన గులాబ్ జామ్ మిక్స్ తీసుకొని అందులో కొంచెం పాలు వేసేసి మంచిగా అయితే మెత్తగా కలిపేయండి. సో దాన్ని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టేసి రౌండ్గా బాల్ అయితే చేసేయండి. ఇంకేముంది, కొంచెం హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకుంటూ మంచిగా అయితే ఫ్రై చేసేయండి. మంట అయితే మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టండి, లేదంటే మాడిపోతుంది. సో గులాబ్ జామ్ మంచిగా ఫ్రై చేసిన తర్వాత వాటిని పక్కన పెట్టేయండి. సో ఇప్పుడు గులాబ్ జామ్ కోసం షుగర్ సిరప్ చేసేద్దామా? ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక 2 కప్స్ షుగర్ వేసుకోండి. 2 కప్స్ షుగర్కి 1 కప్ అయితే వాటర్ వేసుకోండి. అలాగే ఒక 3-4 యాలకులు కూడా వేసుకొని మంచిగా అయితే బాయిల్ అవ్వనివ్వండి. ఇది పాకమేం రావక్కర్లేదు, కొంచెం బాయిల్ అయిన తర్వాత ఆపేయండి. సో గులాబ్ జాములు చల్లారిపోయి ఉంటాయి కదా కొంచెం, వాటిని కూడా ఇందులో వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మూత పెట్టేయండి. అంతే, మన గులాబ్ జాములు అయితే రెడీ అయిపోతాయి. సో ఆ రసం మొత్తం కూడా గులాబ్ జాములు అయితే చూసారా ఎలా పీల్చుకున్నాయో, అసలు ముడితేనే చిదిగిపోతున్నాయి, అంత స్మూత్గా ఉంది. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి.